Circle of influence, circle of concern అని రెండు రకాలండి. CircleOfInfluence అంటే నువ్వేం చేయగలదో అది చెయ్యి, నువ్వు ఎంత చేయగలదు ఎంత చెయ్యి. అలా చేసుకుంటూ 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 చేసుకుంటే నువ్వు నీ స్థాయి బ్రహ్మాండంగా పెరిగిపోతుంది అనమాట. CircleOfConcern అంటే నాకు ఈ పరిస్థితులు బాగుంటే నేను ఈ పని చేస్తాను, నేను ఆ కులంలో పుట్టుంటే నేను ఆ పని చేస్తాను, ఈ మతంలో పుట్టుంటే ఈ పని చేస్తాను, కరెక్ట్గా లోన్ కరెక్ట్గా వచ్చేస్తుంటే నేను పని చేస్తాను, నాకు అన్ని వాస్తు గిస్తు సరిగ్గా లేవు కదా అవి బాగుంటే నేను పని చేస్తాను. నేను ఎలా ఉండడానికి కారణం ఏంటంటే అది ఈ పరిస్థితులన్నీ కరెక్ట్గా ఉంటే వడ్డించిన విస్తారాలు ఉంటే నేను పని చేసి పెడతాను. కన్సర్న్ అంటే అది. దాంతో నువ్వు ఇంతగల చేయగల శక్తి ఉంది నీకు, నువ్వు తగ్గించుకుంటే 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 నీ సక్సెస్ని ఎంత చేసుకున్నావు, ఇంతకు చేసుకున్నావు. నేను ఎందుకు పని చేయడం లేదంటే నాకు యాంగ్జైటీ ఉంది సార్, నేను ఎందుకు ఎలా ఉన్నాను సార్, నాకు ఓసిడి ఉంది సార్, నేను ఎందుకు ఎలా ఉన్నాను సార్, నాకు డిప్రెషన్ ఉంది సార్, నా మొఖం అందుకే సార్ డెప్పగా ఉంది. నేను ఎందుకు ఎలా ఉన్నానంటే మా ఇంట్లో ఒప్పుకోరు సార్, నేను ఇంటికి ఎలా ఉన్నానంటే నా పరిస్థితులు మీకు వస్తే మీరు ఎలా మాట్లాడు సార్. ఇవన్నీ కూడా CircleOfConcern. నువ్వు ఎక్కడున్నావో అక్కడి నుంచి మొదలుపెట్టు, నీకు ఏం వచ్చావో ఆ వాటితోటి మొదలుపెట్టు, ఏదైనా సరే ఎంతకైనా మొదలుపెట్టు, నీకు ఎంత వస్తే అంత, నీకు ఏ వయసులో ఉంటే అక్కడి నుంచి. 60+ ఉన్న నేనే మీతో మాట్లాడుతున్నాను కదండి, మీరందరూ కుర్రోళ్ళు. సక్సెస్ రావాలంటే ఏం చేయాలంటే మీకు ఏం వస్తే దాంతో మొదలు పెట్టండి. మీ ఏ అనారోగ్యమైనా ఆరోగ్యమైనా సరే దానికోసం ఆలోచించద్దు. నువ్వు ఏం చేయగలవు, ఇంత చేయగలవా చెయ్యి, ఇంత చేయగలవా చెయ్యి, ఎంత చేయగలవా చెయ్యి. ముందు ఇంత మొదలు పెట్టు, దాన్ని ఇంత పెంచుకుంటూ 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 ఇంతే ఒకటి ఇంతే. CircleOfInfluence అంటే నువ్వు చేయగలిగింది చేయి. CircleOfConcern అంటే నేను చెయ్యడం లేదు ఎందుకు అంటే when, while, if అని మీద పెడతారు. వైల్, when, if, ఈ పరిస్థితులు అంటే if, when ఎలాగైతే అప్పుడు, వై ఇలాగైతే అలా. ఈ మూడు పెట్టిన when, while, if పెట్టిన అందరూ కూడా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి టైప్ అనమాట. పరిస్థితులు బాగా లేకపోవడం వల్ల నేను ఎలాగ ఉన్నాను అంటారు. CircleOfInfluence వల్ల నువ్వు ఈ పరిస్థితి బాగాలేని పరిస్థితుల్లో నీకు ఎంత వీలైతే అంత చేయి. నువ్వు అడుగే వేయగలిగావు అనుకో వాకింగ్, ఒక్క అడుగు వేసి రెండో అడుగు వేయకు బాబు. CircleOfConcern అంటే నేను ఒక్క అడుగు ఎందుకు వేయడం లేదు అంటే బయట వర్షం వచ్చిందండి.
ఇమీడియట్గా మనకు రకరకాల ఎదురవుతూ ఉంటాయి అనమాట. CircleOfInfluence అంటే ఒక అడుగు వేయడానికి ఏ కారణాలు ఉన్నాయో ఆ కారణాలతో సంతృప్తి పొందాడు. రెండో అడుగు, మూడో అడుగు, నాలుగో అడుగు, ఐదో అడుగు, ఒక 1000 మైళ్ళ ప్రయాణం కూడా ఒకే ఒక అడుగుతో మొదలవుతుంది. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? మీకు మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసుకోండి, మీరు పరిస్థితులు ఇన్ఫ్లుయెన్స్ చేయండి. కొన్నాళ్ళు పోయేటప్పటికి సమాజాన్ని, సంఘాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థితికి మీరు వస్తారు. అది ఎక్కడుందంటే మీ ఆలోచన తీరులో ఉంది. అందరికీ ఒకే పరిస్థితులు ఉంటాయి, అందరికీ ఒకే ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. కానీ పెద్ద ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నవాడు ఆ లెవెల్ కన్సర్న్ నుండి, చిన్న ఆర్థిక పరిస్థితులు ఉన్నవాడు ఆ లెవెల్ కన్సర్న్ నుండి మొత్తం మీద ముందు అడుగు వేయడానికి ఊరుకోదు. మందు అడుగు వేయడానికి రెడీగా ఉంటుంది. ముందు చూపు ఉండదండి, మందు చూపు అయితే రెడీగా ఉంటుంది. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పైపోయింది. CircleOfInfluence అంటాడు. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం యాక్సిడెంట్ అని చెప్పేసి CircleOfConcern వాడు ఉంటాడు. మీకు ఏది నచ్చింది ముందే చెప్పండి. మీ జీవితం మారుకోవాలనుకున్నారా? నేను చెప్పినవి అవగాహన చేసుకుని ప్రయత్నించి మొదలు పెట్టండి. సన్నబడాలనుకుంటున్నారా? 1 గ్రాము చాలు రోజుకి, అంతే అంతే కష్టపడతారు. ఒక ముద్దే తినడం మానండి, సడన్ గా కాదు. CircleOfInfluence అంటే నువ్వు చేయగలిగినంత చేసుకుంటూ పో, నిరంతరం నిరంతరం కన్సిస్టెన్సీ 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 కన్సిస్టెన్సీ, నిరంతర ప్రయత్నమే ఫలి. పెద్ద భయం ఉందనుకోండి, అది ఆ రోజుతో తగ్గదు. ఎంత భయం తగ్గించుకో, ఆ భలే భలే అనుకో, ఎంత భయం తగ్గించుకో, ఆ భలే భలే అనుకో, రోజు ప్రయత్నం చేసుకోవాలి. కొంత భూతం లాంటి భయాన్ని నువ్వు తరిమి కొట్టగలవు. కానీ ఫోబియా వాడు ఏమంటాడు తెలుసా? నాకు ఈ భయాలు ఉండడం వల్లే నేను ఈ పని చేయలేదు సార్, నేను ఎలా ఉండడానికి కారణం నా భయాలు సార్, నేను ఎందుకు ఎలా ఉన్నానంటే మా అమ్మ నాన్న కూడా ఎలా ఉండేవారు సార్, నేను ఎందుకు ఎలా ఉన్నానంటే నా పుట్టినప్పటి నుంచి పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్, నేను ఎందుకు ఎలా ఉన్నానంటే మా కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి సార్. ఈ వంకలో ఉన్న వాళ్ళు డొంకలతోటే వెళ్తారు. ఏ ప్రయత్నం చేయడండి. వయసు పెరిగిపోతుండదు. ఎదగల నీకెందుకురా తొందర, ఎదర బతుకంతా చిందర వందర అని చెప్పి చిన్నప్పుడు పాట పాడినట్టుగా ఎప్పుడో చంద్రవందర కాదు, ఇప్పటి నుంచే చంద్రవందర చేసుకుంటారు అందరూ కూడా. అది పిల్లలకు వచ్చినా పెద్దలకు వచ్చినా సరే ఆలోచన విధానం మార్చుకోండి. ఆరోగ్యమైనా, ఆనందమైనా, సంతోషమైనా, డబ్బు అయినా, మార్పు అయినా, క్వాలిఫికేషన్స్ అయినా, రచయిత కావాలనుకున్నా, సంగీతంలో వెళ్ళకన్నా, వ్యాపారంలో రాయించాలన్నా, భార్యాభర్త సంబంధాలు బాగుండాలన్నా, మీ చేతిలో ఏదుంటే అది. మీ ఆవిడని I love you చెప్పగలదు, మీ చేతిలో ఉంది కదా. నేను ఎందుకు I love you చెప్పడం లేదంటే కన్సర్న్ అండి అది. నేను ఎందుకు I love you చెప్పడానికి వీలవుతుందో ఇన్ఫ్లుయెన్స్ అండి అది. మీ చేతుల్లో ఉన్నవి మీరు చేయడానికి ప్రయత్నించండి. మీరు ఈ స్థితిలో ఉంటారో కొన్నాళ్ళకి అలా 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 ఆ లెవెల్కి వెళ్తారు, నేను గ్యారంటీ.
కన్సర్న్లో ఉంటే మీకు ఏ పరిస్థితులు ఉన్నా సరే అక్కడే అడుగుతుంది. కోపస్తో మండూక, నూతిలోని కప్ప పాత ఘనతలు తప్ప ఒప్పదు పరులో గొప్ప. నూతిలోని బావిలోని కప్పలాగా అయిపోతారు. ఏది నచ్చితే అదే చేయండి. నేను ఎవరినండి మీకు చెప్పడానికి? మీ జీవితం మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది మీ జీవితం. That's all. ఇటువంటి మరిన్ని కంటెంట్ కావాలంటే పుస్తకాలు, సీడీలు, వీడియోలు అన్నీ కూడా GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికారి యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఈ ఛానల్ గురించి చెప్పండి. అందరి జీవితాలు మార్చడం కోసం my హోనా, I'm there, నేనున్నాను. I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుగా.